You are the hero, you are the hero, दिल में हमारे, you are the hero. భగ భగ మండే సూర్యుడివే, కణకణ నిప్పుల సెగ నువ్వే, మా గుండెల చప్పుడు నువ్వే, జనమందరి శ్వాసయ్యావే. భగ భగ మండే సూర్యుడివే, కణకణ నిప్పుల సెగ నువ్వే, మా గుండెల చప్పుడు నువ్వే, జనమందరి శ్వాసయ్యావే. మా కన్నుల నిండిన వెలుగై, కరిమబ్బును చీల్చిన చినుకై, సుడిగాలిని మించిన పరుగై, ఆ మెరుపుల పిలుపై ఏగీసా. You are the hero, you are the hero, दिल में हमारे, you are the hero, you are the hero, you are the hero, दिल में हमारे, you are the hero. పెను తుఫానులే తలపించే జన ప్రవాహమే వెన్నంటే, నలుదిక్కులలో నీ పిలుపే కనిపించనులే నీ గెలుపే. పెను తుఫానులే తలపించే జన ప్రవాహమే వెన్నంటే, నలుదిక్కులలో నీ పిలుపే కనిపించనులే నీ గెలుపే. నిన్ను వీడని ఈ జనగణమే వినిపించనులే తమ గళమే, ఓ సైన్యములా కదిలారే మా అడుగుల ధైర్యం నువ్వే. You are the hero, you are the hero, दिल में हमारे, you are the hero, you are the hero, you are the hero, दिल में हमारे, you are the hero.
Khammam corporation ఎన్నికలకి నగారా మోగింది. మార్చి 6న కార్పొరేషన్ ఎన్నికలు జరగనున్నాయి. ఇప్పటికే ఆ నోటిఫికేషన్ కూడా విడుదలైన నేపథ్యంలో ఖమ్మం నగరంలో పార్టీలు ప్రచారాన్ని మరొక 2 రోజుల్లో హోరెత్తించే అవకాశం ఉంది. అయితే దీనికి సంబంధించి ఇప్పటికే ఇటు జిల్లాలో, ఖమ్మం జిల్లాలో, ఇటు తెలంగాణ వ్యాప్తంగా వైఎస్ఆర్సీపీ పార్టీ బాధ్యతలు మోస్తున్నటువంటి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కూడా ఈ ప్రచార పర్వంలో ప్రస్తుతం దూసుకెళ్తున్నటువంటి పరిస్థితి. ఇప్పటికే ఆ పార్టీ అభ్యర్థుల్ని ప్రకటించింది, ఎన్నికల బరిలో నిలిచింది, వేగంగా పావులు కదుపుతున్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో ప్రస్తుతం ఎంపీ గారు మనతో ఉన్నారు. ఆయన్ని మరిన్ని వివరాలు అడిగి తెలుసుకుందాం. సార్, ఈ ఖమ్మం కార్పొరేషన్ ఎన్నికలకు సంబంధించి వైఎస్ఆర్సీపీగా ఎంతమంది అభ్యర్థులు ఇప్పటికే ప్రకటించారు, ఎన్ని డివిజన్లు పోటీ చేసే అవకాశం ఉంది, మీ పార్టీ ప్రణాళిక ఏంటి?
ముందుగా ప్రేక్షక మహాశయులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఏదైతే మార్చి 6వ తారీఖున జరగబోతున్న ఖమ్మం కార్పొరేషన్ ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 50 కార్పొరేటర్లని అభ్యర్థులుగా నిలబెట్టబోతుంది. ప్రధానంగా ఏదైతే మహానేత దివంగత నేత రాజశేఖర్ రెడ్డి గారు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పరిపాలించినప్పుడు గిరిజన జిల్లా అయిన ఈ జిల్లాతో అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేసి ప్రజల మన్నన పొందిన సంగతి మనకు తెలిసిందే. అదే రకంగా ఖమ్మం పట్టణంలో తాగునీటి సమస్యతో దుర్భిక్ష పరిస్థితిని అనుభవిస్తున్న బడుగు బలహీన దళిత మైనారిటీ వర్గాలకి ఒక భరోసా కల్పించి తాగునీరుని అందించే దాంట్లో రాజశేఖర రెడ్డి గారు అనేక కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. అంతేకాదు, పక్కా గృహాల విషయానికి వస్తే ఖమ్మం జిల్లాలో అత్యధికంగా ఖమ్మం పట్టణంలోనే ఆనాడు రాజశేఖర రెడ్డి గారు పక్కా గృహాలు కట్టించారు. ఈ రకంగా చెప్పుకుంటూ పోతే సంక్షేమ కార్యక్రమాల ఫలాలు ఖమ్మం పట్టణ ప్రజలు పూర్తిగా రాజశేఖర రెడ్డి గారి టైంలో లబ్ధి పొందారు. కాబట్టి ఈ కార్పొరేషన్ ఎన్నికల్లో రాజశేఖర రెడ్డి గారు మరణ అనంతరం, రాష్ట్ర విభజన అనంతరం జరగబోతున్న ఈ కార్పొరేషన్ ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల్ని తప్పకుండా ఖమ్మం పట్టణ ప్రజలు దీవిస్తారని మనస్ఫూర్తిగా నేను అనుకుంటున్నాను.